హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. అది చేసిన పోయిన అది చేసిపోయిన గాయం చాలదు అన్నట్లు మళ్ళీ నా జీవితాన్ని నాశనం చేయడానికి ఇది వచ్చింది. వీల్లేదు, ఇంకా ఎవ్వరికీ నేను ఆ అవకాశం ఇవ్వకూడదు అని మనసులో అనుకు మనసులో దృఢంగా అనుకున్న అతను ఆమె వైపు అసహ్యంగా ఒక చూపు చూసి కోపంగా లోపలికి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. అతని వెంటే అనీషా వెళ్ళినా కూడా అప్పటికే డోర్ లాక్ చేసుకోవడంతో చిన్నగా డోర్ మీద కొట్టింది ఆమె. అయినా పట్టించుకోకుండా వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు అతను. అది చూసి ఇంకా ఎంత కొట్టినా ఉపయోగం ఉండదు, అతను కావాలని అలా చేశాడు అని అర్థం చేసుకున్న అనీషా అక్కడే కూర్చుండిపోయింది. వర్షపు గాలి గట్టిగా కొడుతూ ఉండడంతో ఆమె శరీరం చలికి చిన్నగా వణుకుతూ ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ తన చేతికి ఏదో మెత్తగా తగులుతూ ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూశాడు వియాన్. అతని కళ్ళ ముందు అందంగా నిద్రపోతూ కనిపించింది అనీషా. అలా పడుకున్నప్పుడు ఆమె చాలా ముద్దుగా అందంగా ఉండడంతో రెండు నిమిషాలు అలా చూస్తూ ఉండిపోయిన అతనికి ఏదో గుర్తు రావడంతో అదిరిపడి వెంటనే పైకి లేచి కూర్చున్నాడు. అప్పటి వరకు తన పక్కన ఆమె కనిపించడం తన భ్రమో కలో అనుకున్న అతనికి అది కల కాదు నిజమన్నట్లు ఇంకా అక్కడే పడుకుని ఉన్న అనీషా కనిపిస్తూ ఉండడంతో, అవును రాత్రి దీన్ని బాల్కనీలో వదిలేసి రూమ్లోకి వచ్చి డోర్ వేసుకున్నాను కదా, మరి ఇది లోపలికి ఎలా వచ్చింది? కొంపతీసి దీనికి శాకిని డాకిని లాంటి కంత్రి దయ్యాలతో బాగా పరిచయం ఏమైనా ఉందా ఏంటి? అక్కడ మాయమై ఇక్కడ ప్రత్యక్షం అవడానికి అని మనసులో అనుకుంటూ డోర్ వైపు చూశాడు వియాన్. అక్కడ వేసిన డోర్ వేసినట్లే ఉంది. దాంతో అయోమయంగా ఫీల్ అవుతూ, ఎహె పొద్దున్నే ఇంత కన్ఫ్యూషన్ ఎందుకు, లేపి దాన్నే అడిగితే అదే చెప్తుంది కదా అని మనసులో అనుకుని పక్కన ఉన్న వాటర్ గ్లాస్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకుని ఆ గ్లాస్ని ఫుల్గా వాటర్ పోసి అవి ఫోర్స్గా అనీషా మొహం మీద కొట్టాడు అతను. దాంతో మమ్మీ వర్షం పడుతున్నట్లుంది, కొంచెం నా మీద వర్షం పడకుండా గొడుగు పట్టుకోవా, నాకు చాలా నిద్ర వస్తుంది అంటూ చిన్నగా కలవరిస్తూ ఉంది అనీషా. ఏంటి ఇన్ని నీళ్లు మొహం మీద అంత ఫోర్స్గా కొడితే దీనికి వర్షం వచ్చినట్లు అనిపించిందా?
ఓరి బాబోయ్, ఇదెక్కడ ముద్దు మొహం రా బాబు అని మనసులో అనుకుంటూ, ఏయ్ పైకి లేకవే అంటూ విసుగ్గా పిలిచాడు అతను. ఆ పిలుపు వినిపించినా సరే మనసులో చిన్నగా నవ్వుకుని నిద్ర నటిస్తూ ఉంది అనీషా. నువ్వు నిద్రపోవడం లేదు, నటిస్తున్నావు అని నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు కనుక మర్యాదగా నువ్వు పైకి లెగలేదు అంటే వాటర్ బదులు యాసిడ్ తెచ్చి మొహం మీద కొడతాను. దాంతో మొహమంతా కాలి అద్దంలో నీ మొహం నువ్వే చూసుకోవాలి అంటే భయపడి చచ్చేంత వికృతంగా తయారవుతావు అంటూ బెదిరించాడు వియాన్. ఆ బెదిరింపు విని బాబోయ్ వీడు మూర్ఖుడు, నిజంగా అలా చేసినా చేస్తాడు అని మనసులో భయపడి, అబ్బా నిద్ర వస్తుంది శ్రీవారు, కాసేపు పడుకుందాం రండి అంటూ అతని చెయ్యి పట్టుకుని తన మీదకి లాగింది అనీషా. ఒక్క క్షణం వెళ్ళి ఆమె మీద పడి వెంటనే చిచ్చి అనుకుంటూ పైకి లేచి సీరియస్గా ఆమె వైపు చూస్తూ, ఏంటి పడుకోవాలా నిన్నసలు అంటూ ఆమె చెయ్యి పట్టుకుని పైకి లేపి కూర్చోబెట్టి, నిజం చెప్పవే, నీకు బ్లాక్ మ్యాజిక్ బాగా తెలుసు కదా, కాబట్టే కదా సాక్ష్యాలు లేని మన పెళ్ళికి సాక్ష్యం తీసుకువచ్చావు. రాత్రి దాని సహాయంతోటే బయట ఉండవలసిన నువ్వు లోపలికి వచ్చి నా పక్కన పడుకున్నావు. ఇది అంతా ఏ మంత్రమో తంత్ర విద్యనో నేర్చుకుని చేస్తున్నావు కదూ అంటూ అడిగాడు వియాన్. అబ్బా బ్లాక్ మ్యాజిక్ లేదు, వైట్ మ్యాజిక్ లేదు, మత్తుగా నిద్ర మాత్రం వస్తుంది, పడుకోనివ్వయ్యా పడుకోనివ్వయ్యా బాబు. అసలే మా బాసు శాడిస్ట్ వెధవ, ఆఫీస్లో కాసేపు కూడా కూర్చోనివ్వడు. వెళ్ళి వాడితో వేగాలి అంటే నాకు కొంచెం రెస్ట్ కావాలి అంటూ అతని గుండెల మీద వాలిపోయింది అనీషా. ఆ చర్యతో షాక్ అయిన అతను ఒక్క క్షణం అలా బొమ్మలా ఉండిపోయాడు. ఎందుకో ఆమెని వెనక్కి తొయ్యాలి అని అనిపించకపోయినా తన మనసుకి కళ్ళు వేసుకుని మొండిగా ప్రవర్తిస్తూ ఆమెని వెనక్కి తోసి, మర్యాదగా నిద్ర లేచి విషయం చెప్తావా, లేదంటే నిన్ను ఇలాగే తీసుకువెళ్ళి బాత్ టబ్లో విసిరేయమంటావా, దెబ్బతో నిద్రమత్తు వదిలిపోతుంది సీరియస్గా అడిగాడు వియాన్. ఆ మాటతో ఎగ్జైట్ అవుతూ ఒక్కసారిగా కళ్ళు తెరిచి ఆశగా అతని వైపు చూస్తూ, ఏంటి మీరు నన్ను ఎత్తుకుని తీసుకువెళ్ళి బాత్ టబ్లో పడేస్తారా? ఏ ప్లీజ్ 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 త్వరగా పని చేయరా. ఎన్నో సినిమాల్లో ఇలాంటి సీన్ చూసి ఎగ్జైట్ అవ్వడమే కానీ ఎక్స్పీరియన్స్ చేసింది లేదు. అలాంటిది ఈరోజు ఆ అవకాశం నాకు వచ్చిందంటే I'm very lucky girl. వెంటనే ఆ థ్రిల్ని ఫీల్ అవ్వాలి. రండి వెంటనే నన్ను నన్ను ఎత్తి పడేయండి, కమాన్ అంటూ తన రెండు చేతులు పైకెత్తి ఆశగా అతన్ని చూస్తూ పిలిచింది అనీషా. ఆమె వైపు సీరియస్గా చూస్తూ, కొడితే మొహం పగిలిపోతుంది. నువ్వు నిద్ర లేకపోతే తీసుకువెళ్ళి పడేస్తాను అన్నాను, కానీ నిద్ర లేచిన తర్వాత తీసుకువెళ్ళి అందులో పడేసి స్నానం చేయిస్తాను అని చెప్పలేదు. మర్యాదగా చెప్పు, లోపలికి ఎలా వచ్చావు నువ్వు అంటూ అడిగాడు వియాన్. అయ్యయ్యో, బాత్ టబ్బని అతను అనేసరికి కొంచెం టెంప్ట్ అయి కళ్ళు తెరిచి ఇరుక్కుపోయానే. ఇప్పుడు వీడికి ఏం చెప్పి తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ తలగొక్కుంటూ ఉంది అనీషా. ఆమె ఆలోచన పసిగట్టి, వీడికి ఇప్పుడు ఏం చెప్పి తప్పించుకోవాలా అని నువ్వు ఆలోచించింది చాలు, కానీ నువ్వు ఏం చెప్పినా నా నుంచి అస్సలు తప్పించుకోలేవు. మర్యాదగా ఏం జరిగిందో నిజం చెప్పు సీరియస్గా అడిగాడు అతను. అతని వార్నింగ్తో ఇంకా చెప్పక తప్పదు అనుకుని, అంటే సార్ అది ఈ రూమ్కి బాల్కనీ డోర్ మాత్రమే కాదు, కిటికీ ఉంది, కిటికీకి డోర్ కూడా ఉంది. నా జడలో ఉన్న పిన్ సహాయంతో అది ఊడపీకి పక్కన పెట్టి దానిలోంచి దూరి లోపలికి వచ్చాను అంటూ అటువైపు చూపించింది అనీషా. దాంతో అటువైపు చూసిన అతనికి అక్కడ ఉండవలసిన కిటికీ డోర్ కనిపించలేదు. ఖాళీగా ఉన్న ప్రదేశాన్ని చూసి, ఏంటి లోపలికి రావడం కోసం ఇంత పెద్ద కిటికీని తీసి పక్కన పెట్టావా అంటూ ఆమె వైపుకి అతను తిరిగి చూడగా అప్పటికే వాష్రూంలోకి పరిగెత్తేసింది ఆమె. అది చూసి, నువ్వు ఎక్కడికి వెళ్ళినా చివరికి ఇక్కడికే రావాలి. నువ్వు వచ్చే వరకు నేను ఇక్కడే వెయిట్ చేస్తూ ఉంటాను. ఈరోజు నీ అంత తేల్చందే నేను ఆఫీసుకు కూడా వెళ్ళను అనుకుంటూ డోర్ దగ్గర అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు వియాన్. ఒక ఐదు నిమిషాల తర్వాత సార్ ప్రాబ్లం అంటూ వాష్రూమ్ నుంచి కొంచెం గట్టిగా అసహనంగా అరిచింది అనీషా. ఆఫీసుకు టైం అయిపోతూ ఉండడంతో ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి వెళ్ళాడు విహాన్. స్నానం చేస్తూ మొహానికి సబ్బు రాసుకుని అది కడుక్కోవడానికి ట్యాప్ విప్పగా అందులోంచి వాటర్ రావడం లేదు. ఏంటిది, ట్యాంక్లో వాటర్ అయిపోయిందా ఏంటి? అయినా మమ్మీ ఎప్పుడు ట్యాంక్ ఫుల్ చేసే పెడుతుంది కదా, ఈ రోజు ఏమైంది, అసలు వాటరే రావడం లేదు అని మనసులో అసహనంగా ఫీల్ అవుతూ మమ్మీ మమ్మీ అంటూ గట్టిగా అరిచాడు అతను. ఆ అరుపు విని మెలకువ రావడంతో, అబ్బబ్బా పొద్దున్నే గేదెలు కాసుకునే కాపరిలాగా ఆ కేకలేంటయ్యా బాబు, కాసేపైనా మమ్మల్ని ప్రశాంతంగా పడుకోనివ్వవా ఏంటి అంటూ విసుక్కుంది శశిక. ఏం చేస్తాం, నువ్వు వచ్చిన దగ్గర నుంచి నిన్ను కాస్తూ ఉన్నాను కదా, అందుకే గేదెల్ని కాయడం బాగా అలవాటైపోయి పిలుపుల బదులు కేకలు వచ్చేస్తున్నాయి, కానీ ట్యాప్లో వాటర్ రావడం లేదు. కొంచెం వెళ్ళి దాని సంగతి చూడు అంటూ అడిగాడు విహాన్. ట్యాంక్లో వాటర్ అయిపోయి ఉంటాయి, అత్తయ్య మోటార్ వేస్తే ఉంటారు, దానికోసం నేను వెళ్ళడం ఎందుకు, మీరే కాసేపు అక్కడ వెయిట్ చేస్తే వాటర్ అవే వచ్చేస్తాయి. ఆ తర్వాత చేసి రండి స్నానం అంటూ మళ్ళీ పడుకుంది శశిక. హబా, అరగంట నుంచి ఆ వాటర్ కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాను, ఇక్కడ రావడం లేదు. ఒకసారి వెళ్ళి చూడవే బాబు, నీకు దండం పెడతాను అంటూ బతిలాడాడు విహాన్. ఏంటి అరగంట నుంచా అంటూ షాక్ అయ్యి, అరగంట నుంచి వాటర్ రాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారు మోటార్ వేయకుండా, సర్లే ఒకసారి వెళ్ళి చూసి వస్తాను అని కిందకి వెళ్ళి అతయ్య అతయ్య అంటూ పిలిచింది శశిక. అదే సమయంలో మమ్మీ మమ్మీ అంటూ పిలిచాడు వియాన్. సోఫాలో ఎల్లకిత్తలా పడుకుని తను ఎక్కించుకుంటున్న సిలైన్ బాటిల్ కాత్యాయని చేతిలో పెట్టి ఆమెని సోఫా వెనక నిలబెట్టి తాను తాగవలసిన జ్యూస్ గ్లాస్ వనజ చేతిలో పెట్టి ఆమెని కింద కూర్చోపెట్టి ఆ జ్యూస్ గ్లాస్లో స్ట్రా వేసుకుని కొంచెం కొంచెం తాగుతూ ఉంది అఖిల. దొంగ మొహంది, నీరసం వస్తే తిన్నగా పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి శిలను ఎక్కించుకోకుండా మమ్మల్ని పని వాళ్ళని చేసి ఎలా కూర్చోబెట్టిందో, దీనికి పోయాకాలం రాను అని మనసులో తిట్టుకుంటూ దిగులుగా మొహం పెట్టుకుని కూర్చుంది వనజ. ఆమె మనసులో ఎలా ఫీల్ అవుతుందో అర్థం అవడంతో ఆ మాట పైకి అని మళ్ళీ తనకు ఏదో ప్రాబ్లం తెచ్చిపెట్టకుండా మనసులోనే అనుకున్నందుకు సంతోషించింది కాత్యాయని. కానీ ఆమె మనసులో మాత్రం ఆ కలిపిందేదో ఇంకొక రెండు చుక్కలు కలిపితే శుభ్రంగా తీ తీసుకువెళ్ళి దీన్ని మార్చరీలో పడుకోబెట్టేవాళ్ళం, తప్పు చేశాం అని మనసులో అనుకుంటూ ఉంది. అప్పుడే చెరోవైపు నుంచి వచ్చిన శశిక విహాన్ ఒక్కసారిగా ట్యాప్లో వాటర్ రావడం లేదు, మోటార్ వేయలేదా అంటూ గట్టిగా అరిచారు. వాళ్ళ అరుపులకి చాలా కూల్గా రియాక్ట్ అవుతూ వేశాం అంది వనజ. వేస్తే మరి వాటర్ రావడం లేదు అడిగాడు వియాన్. అయిపోయాయి అంది కాత్యాయని. అదేంటి అయిపోవడం? అంత పెద్ద ట్యాంక్, అందులో ఉన్న వాటర్ మొత్తం ఎలా అయిపోతాయి? అయోమయంగా అడిగింది శశిక. ఎలా అంటే రాత్రి భోజనం సరిగ్గా చేయకపోవడంతో యాసిడిటీ పెరిగిపోయి అర్ధరాత్రి దాటిన తర్వాత మా ఆడబడుచు గారి కడుపులో గందరగోళం మొదలవడంతో ఆమె గేట్లెత్తేసింది. దాంతో రాత్రంతా బాత్రూంలోకి బెడ్రూమ్లోకి బాత్రూంలోకి బెడ్రూమ్లోకి బాత్రూంలోకి బెడ్రూమ్లోకి ఒక్కటే తిరుగుడు. దాంతో వాటర్ మొత్తం సెప్టిక్ ట్యాంకులోకి పోగా పైన ట్యాంక్ ఖాళీ అయింది. ఫలితంగా మా ఆడబడుచు వచ్చే సోఫాలో పడింది. అక్క చేతిలోకి సిలైన్ వచ్చింది, నా చేతిలోకి జ్యూస్ గ్లాస్ వచ్చింది. అలా ట్యాంక్లో ఉన్న వాటర్ మొత్తం ఖాళీ అయిపోయి ఈరోజు ఫుడ్కి ఫ్రెష్ అవ్వడానికే కాదు, మిగతా అన్ని పనులు అన్ని పనులకి కూడా వాటర్ అరువు తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ చెప్పింది వనజ.
అయితే మాత్రం ఇప్పుడు మోటార్ వేస్తే నీళ్లు వస్తాయేమో అడిగాడు వియాన్. స్విచ్ ఉంది కదా అని మనం ఎప్పుడు పడితే అప్పుడు వేస్తూ పోతే వదలడానికి మున్సిపాలిటీ వాడు ఏమీ మన బంధువు కాదు నాన్న. వాడి రూల్స్ వాడికి ఉంటాయి. వాడు వదిలినప్పుడే మనం స్విచ్ వేసుకోవాలి తప్ప మనం స్విచ్ వేసినప్పుడు వాడు వదలడు అంది కాత్యాయని. అయితే ఇప్పుడు ఏం చేయాలి అసహనంగా అడిగింది శశిక. చూస్తూ ఉంటే మీ ఇద్దరికి వాటర్ చాలా అర్జెంట్ అని తెలుస్తుంది. బహుశా మా అత్తయ్య గారు ఇలాంటి పరిస్థితి ఏదో ఒక రోజు వస్తుంది అని ముందు చూపుతో ఆలోచించబట్టి ఇంటి పెరట్లో కొట్టుడు పైపు ఒకటి పెట్టించారు. బకెట్ కావాలి అంటే వెళ్ళి పని మనిషిని అడగండి, ఇస్తుంది. అవి తీసుకుని వెళ్ళి పైకి కిందకి మీకు ఓపుకున్నంతసేపు కొట్టుకుని వచ్చినన్ని నీళ్లు పట్టుకుని మీ అవసరాలు తీర్చుకోండి అంటూ చెప్పింది వనజ. అంటే ఇప్పుడు ఆ బకెట్లతో నీళ్లు పట్టుకుని పైకి తీసుకుని వెళ్ళి స్నానం చేయాలా? అసహనంగా అరిచాడు వియాన్. అవసరం లేదు, చక్కగా ఒక బ్యాగ్లో ఇస్త్రీ మడత చెడకుండా ఒక జత డ్రెస్ వేసుకుని అది తీసుకుని వెళ్ళి స్నానం ఆఫీస్లో చేసినా సరిపోతుంది చెప్పింది వనజ. నేను ఆఫీస్లోనే చేసి చేస్తాను, కానీ టవల్ కట్టుకుని వాష్రూమ్లో క్యాబరే డ్యాన్స్ మొదలుపెట్టిన ఆ రాక్షసి ఏం చేస్తుంది? నీళ్ళు ఇవ్వకపోతే ఆ అవతారంతో ఆఫీస్కి వచ్చి నేను తనని పెళ్లి చేసుకున్నాను అని ఆఫీస్ అంతా చెప్తాను అంటూ బెదిరించి చేస్తుంది. నా కోసం కాకపోయినా నా పరువు కాపాడుకో కాపాడుకోవడం కోసమైనా సరే దానికి ఒక బకెట్ నీళ్లు కొట్టి పట్టుకెళ్ళడమే తప్ప వేరే మార్గం లేదనుకుంటా అని మనసులో అనుకుని, అయినా అత్తయ్య టిష్యూ పేపర్స్ ఇంట్లో చాలా ఉన్నాయి కదా, అంతగా అర్జెంట్ అయితే అవి వాడుకుని చావచ్చు కదా, ఇలా నీళ్ళన్నీ వేస్ట్ చేసి చావకపోతే నీ వల్ల చూడు ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు పడుతున్నామో మేము, నువ్వు చాలా వేస్ట్ అత్తయ్య, నీలాంటి వాళ్ళ వల్లే దేశానికి కరువు కాటకాలు వచ్చేది అని నోటికి వచ్చినట్లు తిట్టేసి అతను బయటికి వెళ్ళడానికి అంటే ముందే శశిక పరుగున వెళ్ళి బకెట్ అందుకుని ఆ కొట్టుడు పంపు కొట్టి కొట్టి బకెట్ నిండా నీళ్లు తీసుకుని తన రూంలోకి వెళ్ళిపోతూ ఉంది. వియాన్ అన్ని మాటలు అనడంతో నాకు ఈ పరిస్థితి వచ్చింది అని కనీసం జాలి కూడా లేకుండా వాళ్ళ పనికి నీళ్లు లేకుండా చేశాను అని తిడుతున్నాడు వెధవ సచ్చినోడు. జీవితంలో ఎప్పటికీ వీడికి ఇలాంటి పరిస్థితి రాకుండా పోతుందా? అప్పుడు చెప్తాను వీడి సంగతి అని పైకి తిట్టే శక్తి లేక మనసులో అనుకుంటూ అతను వెళ్ళిన వైపు అలా అఖిల చూస్తూ ఉండగా వీడికి వాళ్ళ అత్తకి పరిస్థితి రావడానికి కారణం వీడి పెళ్ళమని తెలియక చాలా మాటలు అన్నాడు. ఈ విషయం గనక అఖిలకి తెలిస్తే పాపం వీడి పరిస్థితి ఏమైపోతుందో అని మనసులో అనుకున్నారు ఆ అక్కా చెల్లెళ్ళు.
శశిక విహాన్కి నీళ్లు తీసుకుని వెళ్ళడం చూసి, ఎంతైనా విహాన్ గాడు చాలా అదృష్టవంతుడు, వాడేంటి ఇలాంటి భార్య దొరికిన ఎవ్వడైనా అదృష్టవంతుడే, ఒక్క నేను తప్ప అని మనసులో అనుకుని మరో బకెట్ కోసం వెళ్ళాడు వియాన్. అబ్బా శశి, మమ్మీ ఎక్కడ చచ్చారే బాబు, ఇక్కడ సబ్బు కంటి లోపలికి వెళ్ళి కళ్ళు మండిపోతున్నాయి, త్వరగా రండి అంటూ వాష్రూమ్ నుండి వాష్రూమ్ నుండి అరుస్తూ ఉన్నాడు విహాన్. అప్పుడే కష్టంగా బకెట్ అక్కడికి మోసుకువచ్చి అతని అరుపులు విని, ఎహ ఏంటి ఇంటి కప్పు ఎగిరిపోయేలాగా అరుపులు, నువ్వు ఇప్పుడు బాత్రూంలో స్నానం చేస్తూ ఉంటే నీళ్లు రావడం లేదు అన్న సంగతి మొత్తం సిటీ అంతా అరిచి చెప్పి తెలిసేలా చేయాలా ఏంటి అంటూ అరిచింది శశిక. సిటీ అంతా తెలియవలసిన అవసరం లేదు, కానీ ఇంట్లో ఉన్న ఎవరికో ఒకరికి తెలిసి ఆ మోటార్ వేస్తే చాలు. అయినా వాటర్ ఎందుకు రావడం లేదో కనుక్కొని వస్తాను అన్న కంత్రి దానివి వెంటనే రావాలి కదా, ఇంత లేట్ ఏంటి అంటూ అరిచాడు విహాన్. వెంటనే వెళ్ళి కనుక్కొని రావడానికి ఈ ప్యాలెస్ ఏమైనా చిన్న పూరే గుడిసె అనుకుంటున్నావా? సింగిల్ రూమ్లోనే అటు నుండి ఇటు తిరగడానికి కనీసం పది నిమిషాలు టైం పడుతుంది. అలాంటిది కిందకి వెళ్ళి కనుక్కుని మళ్ళీ పైకి రావాలి అంటే ఆ మాత్రం టైం పట్టదా ఏంటి అంటూ విసుక్కుంది శశిక. ఒసే నీ అమ్మ కడుపు మాడ, లేట్ ఎందుకయింది అన్న దాని గురించి తాయితీగా కూర్చుని డిస్కస్ చేయడానికి నేనేమి డైనింగ్ టేబుల్ ముందు కూర్చోలేదే. వాష్రూమ్లో సబ్బు కంటిలోకి వెళ్ళి మంట భరించలేక చస్తున్నాను ఇక్కడ, మోటార్ వేసావా లేదా అంటూ అరిచాడు అతను. వేసినా ఉపయోగం లేదని వేయలేదు, కానీ మీకోసం కష్టపడి మరీ ఒక బకెట్తో అయితే వాటర్ తీసుకొచ్చాను అంది శశిక. అమ్మయ్య బ్రతికించావు, అయితే లేటెందుకు, వెంటనే ఆ బకెట్ ఇటువ్వు అంటూ అడిగాడు విహాన్. అమ్మా ఆశ దోశ అప్పడం వడ అంత కష్టపడి తీసుకువచ్చి అడిగిన వెంటనే ఎంత ఈజీగా ఇచ్చేస్తారేంటి? అది మీకు ఇవ్వాలి అంటే నేను అడిగిన ఒక్క ప్రశ్నకి మీరు సరిగ్గా సమాధానం చెప్పాలి అంది శశిక. దీనమ్మ టైం చూసి ఆడుకుంటుంది ఇది, అయినా ఈ టైంలో ఆ క్వశ్చన్స్ ఏంటే అని కచ్చిగా తిట్టుకుంటూ సరే అడిగి చావు అంటూ అరిచాడు విహాన్. అది మరి అది ఏంటంటే అంటూ అడగడానికి సిగ్గుపడుతూ ఉంది శశిక. ఒసే ఒసే ఒసే, ఏం అడగాలనుకున్నావో తిన్నగా అడిగి చావవే, నువ్వు సిగ్గుపడుతూ అడగడానికి ఇదేమీ శోభనం గది కాదే, నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోవే దీనంగా అడిగాడు విహాన్.
అది రాత్రి నువ్వు నా నడుం చూసి టెంప్ట్ అయ్యి ముద్దు పెట్టుకున్నావు కదూ, అది నిజమే కదూ అడిగింది శశిక. ఆ ప్రశ్న విని, అంటే దీనికి నా మీద ఇంకా అనుమానం పోలేదా అని మనసులో అనుకుని, అసలు బుద్ధుందా శశి నీకు? నేను ఉన్న సిచ్యువేషన్ ఏంటి, నువ్వు అడుగుతున్న ప్రశ్న ఏంటి? ప్రశ్న అడగడానికైనా ఒక ప్లేసు పర్పసు అంటూ ఉండి ఏడవాలే, ముందు అది నేర్చుకుని చావవే అన్నాడు విహాన్. సిచ్యువేషన్ ఏదైనా సరే సింక్ అయిపోయినప్పుడు వాడుకోవాలి మిస్టర్. నువ్వు ఈ సిచ్యువేషన్లో ఉన్నావు కాబట్టి నేను అడిగితే నిజం చెప్తావు, లేదు అంటే చచ్చినా చెప్పవని నాకు బాగా తెలుసు. కాబట్టి నిన్ను లాక్ చేసి ఇప్పుడు అడుగుతున్నాను, మర్యాదగా నిజం చెప్తే నీళ్లు లోపలికి వస్తాయి, లేదు అంటే ఆ సబ్బుతోటే నువ్వు బయటికి రావాల్సి వస్తుంది అంటూ బెదిరించింది శశిక. దుర్మార్గురాలా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను నీ సంగతి అని విహాన్ అనడంతో, వచ్చినప్పుడు చూద్దాం కానీ ముందు విషయం చెప్పవయ్యా అడిగింది శశిక. చెప్పడానికి ఏముంది ఇక్కడ, నువ్వే చెప్పావు కదా అది బాగా సెన్సిటివ్ పార్ట్ అని, ఆ పార్ట్ చూస్తే ఎవరైనా సరే టెంప్ట్ అవుతారు అని, అలాగే నేను అయ్యాను, అనుకోకుండా ముద్దు పెట్టుకున్నాను. చెప్పాను కదా, ఇప్పుడైనా వాటర్ ఇస్తావా ప్లీజ్ అంటూ అడిగాడు విహాన్. ఆ మాటతో చిన్నగా సిగ్గుపడింది శశిక. ఆమె నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో సిగ్గుపడింది చాలు తల్లి, అవతల ఆఫీస్కి టైం అయిపోతుంది, ఈరోజు అర్జెంట్ మీటింగ్ ఒకటి ఉంది, నీకు దండం పెడతాను, ఆ వాటర్ ఇటు ఇవ్వవే డోర్ మీద అసహనంగా పిడికిలి బిగించి చిన్నగా గుద్దుకుంటూ బతిమలాడాడు విహాన్. సరే ఇస్తానులే, ఏడవకుండా డోర్ తీ ఫస్ట్ అని శశిక అనడంతో అమ్మయ్యా అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు విహాన్. దాంతో మెల్లిగా ఆ బకెట్ పట్టుకుని లోపలికి వెళ్ళి వెళుతూ ఉన్న శశిక అది అక్కడ పెట్టేసి వెనక్కి తిరిగి వస్తూ ఉండగా ఫ్లోర్ మీద సబ్బు నరుగు ఎక్కువగా ఉండడంతో ఒక్కసారిగా జారి విహాన్ మీద పడింది. అది గమనించి ఏ జాగ్రత్త అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా పట్టుకున్నాడు విహాన్. అప్పుడే సడన్గా షవర్ నుంచి వాటర్ పడుతూ ఉండడంతో ఆ షవర్ కింద ఉన్న వారిద్దరూ ఆ వాటర్లో తడిచి ముద్దయిపోతూ ఉన్నారు. అయినా కూడా ఏ కదలిక లేకుండా ఒకరి కళ్ళలోకి ఒకళ్ళు ఒకళ్ళు కళ్ళు పెట్టి ప్రేమగా చూసుకుంటూ ఉన్నారు వారిద్దరూ. నాకు ఈ కళ్ళు బాగా పరిచయం ఉన్న కళ్ళు, ఎప్పటికీ వీటిని నేను మర్చిపోలేను అని మనసులో అనుకుంటూ, శశి నేను ఒకటే అడుగుతాను, నిజం చెప్తావా నువ్వు అంటూ అడిగాడు విహాన్.
ఏంటి? చిన్నగా వణుకుతున్న పెదాలతో అడిగింది శశి. నీ కళ్ళు నేను ఇంతకు ముందే చూశాను, కానీ అవి ఎక్కడ చూశానో నాకు గుర్తు రావడం లేదు. గుర్తు వచ్చినా నేను అనుకున్నది నిజమో కాదో తెలియడం లేదు. నువ్వు చెప్పు, నీ కళ్ళు ఇంతకు ముందు నేను ఎప్పుడు చూశాను అంటూ అడిగాడు విహాన్. ఇప్పుడు ఏం జరగబోతుంది? శశి అతనికి నిజం చెప్తుందా? ఆ నిజం తెలుసుకున్న విహాన్ ఏం చేస్తాడు? ఈవేళ వాష్రూమ్లో రొమాన్స్ ఇలా జరుగుతుంది. మరి వియాన్ రూమ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have you nice day friends.